నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
స్వాతంత్ర సమరయోధుడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని, ఆయన దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని ఏపీ జలవనరుల శాఖ మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవినేని ఉమామహేశ్వరరావు కొనియాడారు. బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి సందర్భంగా మంగళగిరి కేంద్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన సేవలను దేవినేని ఉమా స్మరించుకున్నారు. పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి పిల్లి మాణిక్యాలరావు మరియు పార్టీ నేతలతో కలిసి జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో బడుగుల ఆశాజ్యోతి, నిమ్న వర్గాలకు అనేక రకాలుగా ఎన్నో సేవలు అందించినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలను కార్యాలయంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ వర్లారామయ్య గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
బాబు జగ్జీవన్ రామ్ జోహార్, బాబు జగ్జీవన్ రామ్ జోహార్, బాబు జగ్జీవన్ రామ్.
చాలా ఆనందదాయకం. ఇప్పుడే రామయ్య గారు చెప్పినట్టుగా బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి రాష్ట్ర పార్టీ కార్యాలయంలో జరుపుకుంటా ఉన్నాం. ఆ మహానుభావుడు రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా, కేంద్రంలో డిప్యూటీ ప్రధానిగా 57 సంవత్సరాలు పార్లమెంట్లో అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, దేశ అభ్యున్నతి కోసం డాక్టర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగంలో పొందుపరచబడిన హక్కులన్నింటినీ కూడా పార్లమెంటేరియన్గా ఆయన 57 ఏళ్ళు సుదీర్ఘ పోరాటం, సుదీర్ఘ కాలం పార్లమెంట్లో ఆయన వివిధ హోదాల్లో కేంద్ర మంత్రిగా పనిచేసి దేశానికే గౌరవం తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి. ఎందుకంటే ఆ రోజు హరిత విప్లవం ఆయన నాయకత్వంలోనే వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు డాక్టర్ స్వామినాథన్ గారు అవన్నీ కూడా ఆయన హయాంలో జరిగాయి. బంగ్లాదేశ్ యుద్ధం వచ్చినప్పుడు కూడా ఆయన రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు. ఏ శాఖలో ఆయన పనిచేసినా కూడా ఆయన ముద్ర రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు బ్రిటిష్ రైల్వేని భారతీయ రైల్వేగా తీర్చిదిద్దిన ఘనత కూడా జగజ్జీవన్ రావు గారిదే. ఇట్లా ఆ మహానుభావుడి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఏదేమైనప్పుడు కూడా ఆయన రెండు కడవల సిద్ధాంతం ఏదైతే ఆయన చదువుకునే రోజుల్లోనే ఆ పాఠశాలలో కడవలు పెట్టినప్పుడు వాటిని పగలగొట్టి ఆ పోరాట స్ఫూర్తిని ఆ రోజుల్లోనే ఆయన దేశానికి తెలియజెప్పిన మహోన్నత వ్యక్తి. కాబట్టి ఇటువంటి మహానుభావుల ఆశయాల్ని, వాళ్ళ జీవితాలను ఆదర్శంగా తీసుకొని మార్గదర్శకత్వంగా వాళ్ళ అడుగుజాడల్లో మనం ముందుకెళ్లాలని ఈ అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర పార్టీ కార్యాలయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు.